జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిత్యమాల ప్రోగ్రాము ఈ 2020 సంవత్సరం కనుక్కొని, ఈరోజు ఏప్రిల్ 1 భారతదేశంలో రిజర్వ్ బ్యాంకు స్థాపించిన మొట్టమొదటి వ్యక్తిగా ఈ రోజు నుంచి నిత్యం పూలమాల ప్రోగ్రాము ఏప్రిల్ 14 వరకు అందరి సహాయ సహకారాలతో మేము అందరం చేస్తామని, అట్లాగే 1891 ఏప్రిల్ 14 మహువాడ జిల్లా రత్నగిరిలో మహారాష్ట్రలో జన్మించాడు. వాళ్ళ తల్లిదండ్రి వాళ్ళు చిట్ట చివరి సంతానం, ఈయన 14వ సంతానము. ఈయనకు 6 సంవత్సరాలు వచ్చే క్రమానికి అప్పటి వరకు వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత ఇది ఈ రోజు సుబేదారు అంటే, ఆ రోజుల్లో సుబేదారు అంటే ఈ రోజు ఒక మిలిటరీ కమాండర్ అనమాట. వాళ్ళ తండ్రి బ్రిటిష్ హయాంలో కూడా ఉద్యోగరీత్యా ఉద్యోగం చేస్తున్న క్రమంలో కూడా ఎక్కడ ఆయనకు కులదోషం లేకుండా ఉన్నది. కానీ అదే ఆయన సుబేదార్గా రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ ఆర్థిక పరిస్థితి చాలా చిన్నమైన క్షణంలో అలా తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత వాళ్ళు కొడుకు ఖచ్చితంగా మంచి చదువుకోవాలనే ఉద్దేశం మీద అప్పటికి అక్కడ ఊళ్ళలో సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల బొంబాయి వెళ్ళిపోవడం జరిగింది. బొంబాయి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకు ఒక చిన్న గది, చిన్న గదిలో వాళ్ళ తండ్రి, వాళ్ళతో పాటు అన్నదమ్ములు, తర్వాత వాళ్ళతో పాటు ఒక మేక, ఒక కోడి ఉన్న సమయంలో కూడా ఆయన పట్టుదలతో చదివే క్రమంలో అప్పుడు ఆయన నిర్ణయించుకోవడం ఏమంటే, ఆయన రెండో పెళ్లి చేసుకున్న తండ్రి చేసుకున్న తర్వాత అప్పుడు ఏమైందంటే వాళ్ళ తండ్రి తల్లికి నేను దూరంగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక సతారా రైల్వే స్టేషన్లో కూలి పనిగా పని స్టార్ట్ చేసిండు. అప్పటికల్లా మేనత్త వచ్చి మందలించిన తర్వాత ఆ పని విరమించుకొని, ఆ పని ఎందుకు చేసినట్టే నేను ఎక్కడైనా పారిపోయి వేరే ఏదైనా పని చేసుకోవాలి, నేను ఇక్కడ ఉంటే నా తల్లిదండ్రులకు ఇబ్బంది ఉన్నది తర్వాత అని చెప్పేసి వాళ్ళ అత్తగారు చెప్పిన తర్వాత ఆయన తన జీవితాన్ని అలాంటి నిర్ణయం, పారిపోదామనే నిర్ణయం విరమించుకున్న తర్వాత తండ్రి అప్పటికి బొంబాయిలో మొట్టమొదటిసారిగా దళితవాడలో అత్యున్నతమైన మార్కుతోటి తను వస్తడం వల్ల అక్కడ ఉన్న దళితులు ఆ రోజుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఘనంగా సన్మానం చేసి, ఆ క్రమంలో నీవు ఎంతైతే చదువుతావో నేను నీకు ఉపకార వేతనం ఇస్తానని చెప్పేసి ప్రతి నెల 25 రూపాయల ఉపకార వేతనంతో చదువు ఆరంభించిన తర్వాత, ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు భారతదేశము 130 దేశాల రాజ్యాంగాలు చదివిన తర్వాత ఏదైతే బహుఘనంగా ఉందో దాన్ని మాత్రం వెతికి తీసి రాసిండు. ఇప్పుడు వేరే దేశాలలో ఏదన్నా మంచి చెడు జరిగితే ఒకటే తీర్మానము, ఒకటే ఉంటది. కానీ మన దేశంలో అట్లా కాదు. ఏ క్షణంలో చేసిండు, ఎట్లాంటి చేసిండు, చాలా సిస్టమ్ ఉంది. కాబట్టి ఇప్పటికీ భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతున్నాయి మన భారత రాజ్యాంగాన్ని, భారతదేశంలో అంబేద్కర్ను. అమెరికా అధ్యక్షుడు కూడా నేను ఎక్కడైనా తల వంచాలనుకుంటే అంబేద్కర్ ఒక్కరికి మాత్రం తల వంచాలి, నేను ఎవరికి తల వంచనని చెప్పిండు. ఇట్లాంటిది చాలా విషయాలు ఇంకెన్నో ఉన్నాయి. సో నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!